మా కుటుంబం ఉన్నదానిలో చాలా గొప్ప కుటుంబం. మా కుటుంబం చాలా పెద్దది. అందులో నాన్నున్నారు, అమ్మున్నారు, అత్తయ్య ఉన్నారు, మావయ్య ఉన్నారు, చిన్నమ్మ చిన్నాన్న ఉన్నారు, నాకు అక్క చెల్లెలు కూడా ఉన్నారు. రావి అక్క, తనకి పెళ్ళి అవబోతుంది. ఆ పెళ్లిలో మేము చాలా ఎంజాయ్ చేస్తాం. మావయ్య షూస్ అమ్మ దాచేస్తారు. అరే, ఇందులో నవ్వడానికి ఏముంది? మా కుటుంబం గురించి చాలా చాలా చెప్పడానికి బోళ్ళున్నాయి. ఓ అది సరే, మీ అందరికీ మా రాబీ అక్కతో కలిసి ఎంజాయ్ చేయాలందా? రండి, మిమ్మల్ని పిలుస్తున్నా. జూలై పన్నెండున మా రాబీ అక్క పెళ్ళి. అందరూ వాళ్ళ కుటుంబంతో తప్పకుండా రండి.
ఒక మనిషిలో అంటే అబ్బాయి లేదా అమ్మాయి, వాళ్ళిద్దరిలోనూ రెండు క్వాలిటీస్ ఉంటాయి. మీలో ఒకవేళ అమ్మాయి లేదా అబ్బాయి ఇద్దరి భావాలు దాదాపు దగ్గరికి చేరితే అప్పుడు మీ సమస్య తీర్పు. నాకు అది మాత్రం సరిగ్గా అర్థం కాలేదు. అంటే ఒక్క మానవుడు లోపల మగతనం లేదా ఆడతనం క్వాలిటీస్ రెండు ఎలా కలుస్తాయి? నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదహారు.
రోజంతా కడుపు నిండా తినడం, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం. నీకు వేరే పని పాట లేదు కదా?
అరే, మంచి విషయం మీరు వచ్చేశారు.
చెప్పు.
నేను మీకు చెప్దాం అనుకున్నాను. నేనొక ఆర్టిఫిషియల్ జ్యువెలరీ బిజినెస్ గురించి ఆలోచించి పెట్టాను. అద్భుతమైన మార్జిన్ వస్తుంది. కేవలం ఒక ఇరవై లక్షలు మాత్రం ఇన్వెస్ట్మెంట్ కావాలంతే.
ఇప్పుడు ఆ ఇరవై లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి?
అరే అన్న, మీరు బ్యాంక్ మేనేజర్ కదా, మీరు గ్యారంటీ ఇస్తే ఎవరైనా లోన్ ఇస్తారు కదా.
నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో చూసుకున్నావా? వెళ్ళి ఏదైనా పని వెతుక్కోపో.
అరే
తను నిజమే చెప్తున్నాడు. నర్సింగ్ కోర్స్ చేస్తానని అంత డబ్బులు ఖర్చు పెట్టావు. వార్డ్ బాయ్ ఉద్యోగం చేసుకోవచ్చు కదా.
అరే అమ్మా, అదేంటంటే జబ్బొచ్చిన వాళ్ళు చూస్తుంటే బాగా అలర్జీగా ఉందమ్మా. అమ్మా, నువ్వు ఒక పని చేయొచ్చు కదా, నా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ కోసం నువ్వు ఇంటిని తాకట్టు పెట్టచ్చుగా, ఆ తర్వాత సంపాదించి కట్టేయచ్చమ్మా.
మేము నీ బిజినెస్ నమ్ముకున్నామంటే నడురోడ్డు పాలవాల్సిందే.
సరిపోయింది. ఇప్పుడు అమ్మకి కూడా తన కొడుకు మీద నమ్మకం పోయిందా?
జూలీ, ఏంటిది? యాభై పర్సెంట్ మీద మార్కులు తీవా? జీవితంలో ఎప్పుడు కిందే ఉంటావా?
తనెందుకు కిందుండాలి? పాప మీద కొంచెమైనా నమ్మకంతో మాట్లాడండి. ఈసారి మార్క్ కాస్త తక్కువైంది, అందుకేంటి? నా కూతురు వజ్రం.
వజ్రం ముద్దుగా ఉండటం. హిందీలో వజ్రం ముద్దుగా అనేది దున్నపోతు.
ఇటు చూడు దున్నపోతు, మీ ఇద్దరు కాంబినేషన్ బాగానే ఉంది. అమ్మ మేము గారం ఇచ్చి చెడగొడుతుంది, కూతురు ఎగురుతుంది.
ఆ దేవుడు నాకు నీలాలాంటి ఒక కూతుర్నిచ్చాడు. తనని గారాబంగా చూసుకోవాలి కదా.
అవును, చందమామలో మచ్చుంటుంది కదా, అయినా మెరుస్తూ ఉంటుంది కదా.
నువ్వు లెక్చర్ ఇచ్చేది కొంచెం ఆపుతావా? అందరూ నేను గొప్పగా అనుకున్నట్టు ఏదో ఒకటి చెయ్యి.
అరేరే, ఇప్పుడు నేనేం చేయాలి? నేనేం చేస్తే మీరు సంతోషపడతారు?
అమ్మా నీలం, కొంచెం ఐస్ వాటర్ తీసుకురా అమ్మా.
ఇదిగో తెస్తానక్క.
క్లైమేట్తో కలిసి ధరలు కూడా పెరిగిపోతున్నాయి. అన్ని ధరలు పెరిగిపోయాయి.
అత్తా, నువ్వు రాబీ అక్కకి లెహంగా కొనలేదా?
లెహంగా కంటే మేనేజాల విషయం పెద్ద సమస్య అయిపోయింది.
హాల్లో టెన్షనా? ఏమైందక్క?
అరే ఏం చెప్పమంటావు, హాల్ వాడు డబ్బాసితో వేరే వాళ్ళకి హాల్ ఇచ్చేశాడు.
అరే, తనెందుకు అలా చేశాడు మావయ్య?
అరే
చూడు నీలం, పెళ్లి సీజన్లో అందరూ హాల్ కోసం వెతుకుతూ ఉంటారు కదా. కొత్తగా ఒక హాల్ చూస్తే వాళ్ళ ధర చాలా ఎక్కువగా అడుగుతున్నారు.
అది కాదక్క, ఎందుకు టెన్షను? మన ఏరియా కదా, ఇక్కడే ఏదో ఒకటి చేద్దాంలే. టెంటు గింటు వేసి అద్భుతంగా చేసేద్దాంలే నా మేనకోడలికి.
అక్క, నీకు ఈ పెళ్ళంటే ఇష్టమా?
సంతోషపడాలి కదా. నా ఇష్ట ప్రకారం ఏదైనా చేశానంటే చివరికి జాన్వి పిన్ని జీవితంలా ఉంటుంది.
జాందిని పిన్నా, తనకేమయ్యింది?
సరే అదొదులు, అదంతా నీకు అర్థం కాదు. నువ్వు చిన్నపిల్లవి, నీ చదువు మీద శ్రద్ధ పెట్టు.
నువ్వు కూడా నాన్నలా లెక్చర్స్ ఇస్తావా ఏంటి?
మరి నువ్వు చదవవా? నువ్వు చదవలేదనుకో, ఆ తర్వాత వెయిటర్గానే పనిచేయాలి.
నీకు అత్త మంచి పనినే కదా ఇచ్చారు. నేను వెయిటర్ అయినా దానివల్ల ఏమైంది? వెయిటర్ పనిలో ఏం తప్పుంది? వాళ్ళు మనుషులే కదా.
ఓ అలాగా, నువ్వు ఇంత పెద్ద పెద్ద విషయాలన్నీ ఎక్కడి నుంచి నేర్చుకున్నావు?
అదే నాకు తెలియలేదు.
ఆ ఏర్పాట్లన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా?
తొందరగా వచ్చేయండి.
అరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళు. ఇలా చూడు, లైటింగ్ మొత్తం నువ్వే చూసుకోవాలి. గేటు దగ్గర కూడా లైటింగ్ ఉండాలి, ఎందుకంటే ఊరేగింపు ఇటే వస్తుంది.
ఏయ్ అది తీయండి, తీ తీ తీ.
అర్థమైందా? సరే సరే.
అనవసరంగా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? ఆ పని నేను ముగిస్తానుగా.
అరే ఇలా చూడు బామ్మర్ది, ఆ పని నువ్వే చెయ్యాలి. మీరిద్దరూ ఉండగా నాకు దిగులేంటి?
వాణి, నువ్వు లోపలికి వెళ్ళు. కిరణ్ ఇంకా నీలముదనికి సహాయం చేయి, వెళ్ళు.
అలాగే.
అరే అరే డాక్టర్ గారు,
అరే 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 డాక్టర్ గారు మీరు
సరే
అరే అరే అరే
చేస్తారేంటి? అరే తీసుకో.
తీసుకోండి తీసుకోండి. పెళ్ళింట్లో ఏం చేస్తారో అదేగా, అందరూ కలిసి పని చేస్తేనేగా పనులు త్వరగా అవుతాయి.
భలే చెప్పారు డాక్టర్ గారు.
అరే మీరందరూ భోంచేయండి. ఏంటి నీ కళ్ళు కనిపించలేదు? అస్తమానం ఆడుకుంటూనే ఉంటావు.
తను కావాలని చేయలేదు. మీరేంటి అందరి ముందు నన్ను ఇలా తిడుతున్నారు? ఏ ఆడవాళ్ళు ఇలా చిన్న పిల్లల్ని ఎప్పుడూ కించపరకూడదు.
చూడమ్మాయి, పెద్దవాళ్లతో ఇలా మాట్లాడకూడదు.
ఏంటి చూస్తున్నావు? ముందు క్లీన్ చేయి.
పోనీలే అక్క, తనిప్పుడు కడుపుతో ఉంది.
నిజంగా పిన్ని, ఈరోజు కొత్త ఆవిడ మనకి ఇంటికి రాబోతుందా?
ఇంకా అది కన్ఫర్మ్ అవ్వలేదు.
కన్ఫర్మ్ అవలేదా?
నాకలా అనిపిస్తోంది, కానీ టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది.
టెస్ట్ రెండు నిమిషాల్లో చేసేయచ్చు కదా. టీవీలో యాడ్ వస్తుంది కదా ప్రెగ్నెన్సీ కిట్ కోసం.
నీలం, నీ కూతురు ఎలా మాట్లాడుతుందో చూసావా? ఈ వయసులో అన్ని విషయాలు నేర్చుకుంది.
అది రావి కదే నాతో చెప్పారు.
ఎక్కడికి వెళ్తున్నావు?
అది అది నేను మీతో చెప్పాలనుకున్నాను. మా దూర బంధువు కిరణ్ అక్కయ్య ఉన్నారు కదా, ఆమె కూతురికి మ్యారేజ్ కార్డు పంపారు. ఇదిగో చూడండి, ఒకరోజు ముందుగా రావాలని చెప్పారు, మీరు రావాలన్నారు.
వాళ్ళకి నువ్వు ఇప్పుడే గుర్తొచ్చావా? నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీ పేరు జాన్వి కాదు ఫరీదా అని, మర్చిపోయావా?
కానీ వసిన్, పెళ్లి ముందు దాకా నేను జాన్వీనే కదా.
చాలు, ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదు. నన్ను అడగకుండా నువ్వెక్కడికైనా వెళ్ళావని తెలియాలి. నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు.
అరే నువ్వేం చేస్తున్నావు? నీకేమైనా పిచ్చా?
పోనీలే అక్కయ్య, చిన్నపిల్ల కదా.
అవును, నాకు పెళ్ళవుతుంది కదా.
సర్లే, జరిగేదేదో జరగని, మీ అక్క పెళ్లిలో డాన్స్ చెయ్యి. అవునమ్మా అవునమ్మా, పెళ్లి కూతురు చెల్లెలు ఏం తీసుకొచ్చావు?
చందమామలు నక్షత్రాలు చాలా చర్చాను.
అవునమ్మా అవునమ్మా, పెళ్లి కూతురు పిన్ని ఏం తీసుకొచ్చారు?
పిన్ని ఆవిడేదో తీసుకొచ్చింది, ఇంకా ఆవిడేం చెప్పలేదు.
అవునమ్మా అవును, పెళ్లి కూతురు అత్తయ్య ఏం తీసుకొచ్చారు?
అత్తయ్య మావయ్య వెన్యూని తీసుకొచ్చారు.
అంటే
రవి యొక్క పెళ్ళి అత్తమ్మ ఇంట్లోనేగా జరగబోతుంది. అంకులు వేసిన ప్లాన్ బుస్సుపోయిందిగా.
వెళ్ళమంటున్నాం కదా, ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు?
అరే సరే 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 వెళ్తాను వెళ్తాను సరే వెళ్తున్నా వెళ్తున్నా.
అరే ఇది ఆడవాళ్ళ ప్రోగ్రాం, బయటికెళ్ళు వెళ్ళమంటున్నాను కదా.
నువ్వు కూడా పైన ఏం చేస్తున్నావురా? నిన్ను పైకి రమ్మని ఎవరు పిలిచారో? అరే నేను పెళ్లి విషయంలో వీళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకున్నాను అంతే. నాకే తెలుసు వీళ్ళు ఇక్కడ లేడీస్ ఉంటారు అని. సరే సరే బయటికెళ్ళు, అమ్మాలన్న చోట నీకేం పని, బయటికెళ్ళు.
ఏమైంది అయ్యా ఇలా ఇలా వేసేస్తున్నారు? మీరు బాధలో ఉన్నారా?
నేను ఎప్పుడైనా దేనికైనా దిగులు పడ్డానా? ఎప్పుడైతే నేను నా ఇమేజ్ని సరిచేద్దాం అనుకుంటానో అప్పుడు శాశ్వతంగా డ్యామేజ్ అయిపోతుంది.
ఇమేజ్ని సరి చేసుకోవాలని ముందు పనికి వెళ్ళాలి.
చూడు శుభి, అతి త్వరలో నేను నా ఎక్స్పర్ట్ పనిని మొదలు పెడతాను. ఇంకా తర్వాత ఈ ఏరియాలో ధనవంతు నేను ఒక్కనే ఉంటాను.
నేను లైఫ్లో ఏదైనా పెద్దగా చేయాలని ఆశపడుతున్నా. మీరు బిజినెస్ పార్ట్నర్గా నన్ను పెట్టుకుంటారా?
నువ్వా నా బిజినెస్ పార్ట్నరా?
నీకు తెలుసు కదా పార్ట్నర్ అవ్వాలంటే ఇన్వెస్ట్ చేయాలి అని.
అలా అంటున్నారా? ఎంత ఇన్వెస్ట్ చేయాలి?
ఎంతొక ఇరవై లక్షల రూపాయలు. ఒకవేళ మన పార్ట్నర్ అవుతే చెరుకు పది లక్షలు పెట్టాలి.
పది లక్షలా? నాకు పాకెట్ మనీయే పది ఇరవై దొరుకుతుంది. పది లక్షలంతా నేను రెడీ చేయలేను.
అవునా? నేను నిన్ను కిడ్నాప్ చేశాననుకో, ఆ తర్వాత నేను మీ ఇంటి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగితే అప్పుడు నీకు ఎంత డబ్బులు వస్తాయో నువ్వే తర్వాత అర్థం చేసుకుంటావు.
రాబీ, ఇదిగో టీ తీసుకో.
శుభి, శుభి, తను బాత్రూంలో ఉందా ఏంటి?
లేదే, తనిక్కడికి రానే లేదు.
రాత్రి నీతో పాటు కదా పడుకుంది.
లేదు, తను నాతో నిద్రపోలేదు.
అక్క, నాకు కూడా ఒకటి ఇవ్వండి.
శుభి, శుభి,
ఆ,
ఏమైందే?
శుభి, శుభి ఎక్కడా కనిపించలేదు, లోపల కూడా లేదు. తను ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు.
ఇక్కడే ఎక్కడైనా ఆడుకుంటూ ఉంటుంది, తనే వస్తుందిలే.
అరే ఇక్కడే ఉంటుందిలే.
తను ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు.
బయట కూడా కనపడలేదే.
ఇలా చూడు, నువ్వు టెన్షన్ పడొద్దు, నేను వెళ్ళి చూసొస్తాను.
పదండి.
ఈ తాడు ఎందుకు తీసుకొచ్చారు?
ప్రశాంతంగా ఉండమ్మా, తను వస్తుంది.
శుభి ఎక్కడుందో తెలిసిందా?
చుట్టుపక్కలంతా వెతికాను వదినా, తను ఎక్కడ దొరకలేదు.
అరే ఊరుకోమ్మా, ఊరుకో.
మావయ్య, అంతా వెతికేశాం, వెంటనే పోలీసులకి రిపోర్ట్ చేద్దాం మావయ్య.
చూడు అశోక్, ఇది పెళ్లి జరుగుతున్న ఇల్లు. ఇప్పుడు పోలీసులు రావడం అంత బాగోదు. ఓ పని చేద్దాం, మళ్ళీ వెతుకుదాం, తను తప్పకుండా దొరుకుతుంది.
అది కాదు మావయ్య, పొద్దునుంచి వెతుకుతున్నాం కదా, సాయంత్రం అయిపోతుంది, ఇంకా దొరకలేదు కదా. నాకేమనిపిస్తుందంటే తన విషయంలో ఏది జరిగి ఉండకూడదు.
సార్ సార్ నా కూతురు హఠాత్తుగా కనపడతలేదు సార్.
మీరు తనను చివరిగా ఎప్పుడు చూశారు?
సార్, నిన్న రాత్రి నా చెల్లెలు రాబీతోనే తను పడుకుంది సార్.
సార్, నిన్న నేను చాలా టయర్డ్గా ఉన్నాను. తొమ్మిది గంటలకే నిద్రపోయాను. అందువల్ల తను ఎప్పుడొచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో తెలియలేదు.
మీరు కూడా రాత్రి శుభిని చూడలేదా?
లేదు సార్, నేను ఉదయం లేచి చూసేసరికి శుభి నా రూంలో లేదు.
సార్, రేపు నా కూతురు పెళ్లి సార్. పాపని త్వరగా వెతికి పెట్టండి సార్. మీరేం దిగులు పడకండి, మేము తనని వెతుకుతాం.
మీ క్లినిక్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడాలి.
తప్పకుండా సార్, అన్ని చూపిస్తాను సార్. వీడు విష్ణు సార్.
ఎవరి విష్ణు?
మా ఏరియాలోనే.
వీడు మా ఏరియా వాడే సార్. చుట్టంలో కస్టమర్ మా ఇంటి పక్క వస్తూ ఉంటాడు. పెళ్ళిలో సహాయం చేశాడు, కానీ వాళ్ళ నుంచి అసలు కనిపించడం కనిపించట్లేదు సార్.
సార్ సార్ వాడి చూపు అంత మంచిది కాదు సార్. సార్ సార్ పొద్దున్న ఆడవాళ్ళ ఫంక్షన్లో దూరాడు.
ఆడవాళ్ళ ఫంక్షన్ జరుగుతుంటే పైన ఉంటావేంటి? త్వరగా బయటకు వెళ్ళు.
అరే
ఈ విష్ణు ఇల్లు ఎక్కడుంది?
చెప్పండి సార్.
విష్ణు ఎక్కడా?
చెప్పండి సార్, నేను విష్ణు.
శుభి ఎక్కడా?
శుభి
తను రాత్రి చివరిసారి నిన్నే కలిసింది.
నాతోనా?
నువ్వే తన్ని మాయం చేశావు కదా.
అరే సార్, ఏంటి మీరు మాట్లాడేది?
ఇల్లంతా పూర్తిగా చెక్ చేయండి, వెళ్ళండి.
సరే సార్.
అరే సార్, శోభ ఇక్కడ లేదు.
అయితే ఎక్కడుంది చెప్పు విష్ణు.
అరే సార్, శుభి ఎక్కడ ఉంటుందో నాకెలా సార్ తెలుస్తుంది? అరే సార్, సార్ మీరు తప్పు ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు సార్, చెప్పేది వినండి సార్.
పదా.
అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు, చెప్పేది వినండి
మా టైమేరా వేస్ట్ అవుతుంది. పాప కనిపించకుండా పోయి ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. చెప్పు, రాత్రి శుభిని తీసుకుని ఎక్కడికి వెళ్ళావు?
సార్. నేను తనని ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. నేను వెళ్ళేదారిలో తనని చూశాను, కాస్త మాట్లాడాను అంతే. శుభి, ఇంత రాత్రి పూట ఇక్కడేం చేస్తున్నా? వెళ్ళి ఇంటికి వెళ్ళు.
ఇంట్లో సర్కస్లో ఉందన్నయ్య. అన్నిటికన్నా మా నాన్న,
నాన్న నిన్ను కొట్టారా?
ఆయన కొట్టినా కూడా కోపం తగ్గదు. ఆయన ఎప్పుడు ఆడవాళ్ళ మీద అలా కోపడుతూనే ఉంటారు.
సార్, శుభి ఏమైందంటే తన నాన్నగారికి ఎవరితోనో అఫేర్ ఉందంట.
ఏంట్రా ఎదవ్వా, నువ్వు కథలు చెప్తా ఉంటే నేను నమ్ముతాననుకుంటున్నావా? మర్యాదగా శుభి ఎక్కడుందో చెప్పలేదా తోలు తీస్తా.
అరే సార్, నేను నిజమే చెప్తున్నాను, నాకేం తెలియదు సార్. దయచేసి నన్ను నమ్మండి.
వాంగ సార్.